ఏబు గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఏబు ఇంకొకసారి ఉపమాన రీతిగా ఇట్లనెను పూర్వకాలముననున్నట్లు నేనున్న ఎడల ఎంతో మేలు దేవుడు నన్ను కాపాడుచుండిన దినములలో ఉన్నట్లు నేనున్న ఎడల ఎంతో మేలు అప్పుడు ఆయన దీపము నా తలకు పైగా ప్రకాశించెను ఆయన తేజము వలన నేను చీకటిలో తిరుగులాడుచుంటిని నా పరిపక్వ దినములలో ఉండినట్లు నేనుండిన ఎడల ఎంతో మేలు అప్పుడు దేవుని రహస్యము నా గుడారమునకు పైగా ఉండెను సర్వశక్తుడు ఇంకనూ నాకు తోడైండెను నా పిల్లలు నా చుట్టూ నుండిరి నేను పెట్టిన అడుగెల్లా నేతిలో పడెను బండ నుండి నా నిమిత్తము నూనె ప్రవాహముగా పారెను పట్టణపు గుమ్మమునకు నేను వెళ్లినప్పుడు రాజవీధిలో నా పీఠము సిద్ధపరుచుకొనినప్పుడు యవ్వనులు నన్ను చూచి దాగుకొనిరి ముసలివారు లేచి నిలువబడిరి అధికారులు మాటలాడుట మాని నోటి మీద చెయ్యి వేసుకొన్రి ప్రధానులు మాటలాడక ఊరకొనిరి వారి నాలుక వారి అంగిలికి అంటుకొనెను నా సంగతి చెవినబడిన ప్రతివాడు నన్ను అదృష్టవంతునిగా ఎంచును నేను కంటబడిన ప్రతివాడు నన్ను గూర్చి సాక్ష్యమిచ్చును ఎలయనగా మొర్రపెట్టిన దీనులను తండ్రి లేని వారిని సహాయం లేని వారిని నేను విడిపించితిని నశించుటకు సిద్ధమైన వారి దీవిని నా మీదకు వచ్చును నశించుటకు ఉన్న వారి దీవెన నా మీదకి వచ్చెను విధవరాండ హృదయమును సంతోషపెట్టితిని నేను నీతిని వస్త్రముగా ధరించుకొనియుంటిని కనుక అది నన్ను ధరించెను నా న్యాయ ప్రవర్తన నాకు వస్త్రముగా వస్త్రమును ఆయను గుడ్డివారికి నేను కన్నులెత్తిని కన్నులైతిని కుంటివారికి పాదములైతిని దరిద్రులకు తండ్రిగా ఉంటిని ఎరుగని వారి వ్యాజ్యమును నేను శ్రద్ధగా విచారించితిని దుర్మార్గుల దవడపళ్ళను ఓడగొట్టితిని వారి పళ్లలో నుండి దోపుడు సొమ్మును లాగివేసితిని అప్పుడు నేనిట్లనుకుంటుని నా గూటి వద్దనే నేను చచ్చదను హంసవలే నేను దీర్ఘాయువు గలవాడు నవ్వుదును నా వేళ చుట్టూ నీళ్లు వ్యాపించును మంచు నా కొమ్మల మీద నిలుచును నాకు ఎడతెగని ఘనత కలుగును నా చేతిలో నా విల్లు ఎప్పటికీ బలముగా నుండును మనుషులు నాకు చెవి ఎగ్గి నా కొరకు కాచుకొనిరి నా ఆలోచన వినవలెనని మౌనముగా ఉండిరి నేను మాట్లాడిన తర్వాత వారు మారు మాట పలుకకుండిరి గుత్తులు గుత్తులుగా నా మాటలు వారి మీద పడెను వర్షము కొరకు కనిపెట్టునట్లు వారు నా కొరకు కనిపెట్టుకొనిరి కడవరి వాన కొరకైనట్లు వారు వెడల్పుగా నోరు తెరుచుకొనిరి వారు ఆశారహితులై ఉండగా వారిని దయగా చూచి చిరునవ్వు నవ్వితిని నా ముఖ ప్రకాశము లేకుండా వారేమియూ చేయరైరి నేను వారికి పెద్ద కూర్చుండి వారికి మార్గములను ఏర్పరిచితిని సేనలో వారిని దుఃఖించువారిని ఓదార్చువానివలను నేనుంటుని ఆమెన్